రోజున ఈ రంగపేట గ్రామం లోపల ముదిగంటి సూర్యవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా?
ఎవరెవరు?
మరి ఆత్మగల్ల కొడుకు ముదిగంటి శ్రీనివాసరెడ్డి, కోడలు ముదిగంటి వనజవ్వ, మనవడు తిరుపతి రెడ్డి, మనవరాలు నవ్య, మనవడు మనోజ్ఞ రెడ్డి, మనోజ్ఞ రెడ్డి, మనవడు శ్రీహిత్ రెడ్డి, ఆత్మగల్ల మనవడు వీరెల్లి సతీష్ రెడ్డి, మనవరాలు శ్రీలతవ్వ, మనవడు అభిరామ్ రెడ్డి, మనవడు అశ్వంత్ రెడ్డి, కొడుకు సింగిరెడ్డి మల్లారెడ్డి, కోడలు లక్ష్మి, మనవడు రాజు, మనవరాలు ఉమవ్వ, మనవరాలు హన్విక, మనవడు కోమల్, మనవరాలు కళ్యాణి, మనవరాలు లిప్సీ, ఆత్మగల్ల అల్లుడు ఏడెల్లి వీరారెడ్డి, కీర్తిశేషులు వీరారెడ్డి, బిడ్డ సుక్కవ్వ, ఆత్మగల్ల అల్లుడు కీర్తిశేషులు చింతిరెడ్డి తిరుపతి రెడ్డి, బిడ్డ శ్యామలవ్వ. వీళ్ళందరూ ఏకాస్తులై ఈ వాటి రోజున ఇరవై ఐదు యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటెరవు తడ్డం రాదాట, భగవంతాని మొక్కుత బండడ్డం రాదాటనా. ఇవాటి రోజున కరీంనగరు జిల్లా ఇల్లందకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని విలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన దీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే సూర్యవ్వా, నీవు ఏ తువ్వన ఎల్లి వస్తవే ఓపిన తల్లి సూర్యవ్వా. నీ రూపము దొరకది, నీ మాట వినరాదు, నీ ముద్దు మాటలవి ముత్యాల మూటలే అవ్వా. బంతి పువ్వుల సాయ నీ బంగారు ముఖం మాకెట్ల గల్లవాడాలే అవ్వో. ఓ తల్లి సూర్యవ్వా, అవ్వా సూర్యవ్వా, యాడున్నదో నీ ఇల్లు, యాడున్నదో నీ ఇల్లు, అడవిల పొదలల్ల నీ బొమ్మరిల్లు, యాడున్నదో నీ ఇల్లు.
యాడున్నదో నీ ఇల్లు, అడవిలో పొదలల్ల నీ బొమ్మరిల్లు, యాడున్నదో నీ ఇల్లు.
ఏమి మిగిలిన వానవాలు, ఏమి మిగిలిన వానవాలు, గండు జీవుల పాలు బంగారి వల్లు, ఏమి మిగిలిన వానవాలు.
ఏమి మిగిలిన వారవాలో దండు జీవన పాలు బంగారు వాళ్ళు, ఏమి మిగిలిన వారవాలో.
నిన్ను మోసింది ఎనిమిది కాళ్ళు, మోసింది ఎనిమిది కాళ్ళు, రెండు కట్టెల మీద సూపర్ పుదిల్లు, మోసింది ఎనిమిది కాళ్ళు.
మోసింది ఎనిమిది కాళ్ళు, మోసింది ఎనిమిది కాళ్ళు, రెండు గంటల మీద సోమవారం ఇల్లు, మోసింది ఎనిమిది కాళ్ళు.
నేను పోతున్న పోతున్న కొడుక ఓ సీనన్నా,
పోతున్న పోతున్న కొడక ఓ సీనన్నా,
నా బాకి తీరింది కొడుకో ఓ సీనన్నా,
నా బాగి తీరింది కొడక ఓ సీనన్నా,
నా పండు కొడిసింది కొడుక ఓ మల్లారెడ్డి.
నా బండు కొడిసింది కొడక ఓ మల్లారెడ్డి,
అయ్యా కొడుక మీరు పుట్టినాడు కొడుకో ఓ కొడుకులాలా,
మీరు పుట్టినాడు కొడక ఓ కొడుకులారా,
మీరు సంబూరపడ్డారా కొడుకో ఓ కొడుకో,
సంబర పడ్డార కొడక ఓ కొడక,
మీరు సంతోషపడ్డారా అయ్యా ఓ కొడుకా.
సంతోష పడ్డార కొడక ఓ కొడక,
నా అక్కలు అన్న పిల్లలని రేపు రేపటి కల్లా నేను మంచాల పడ్డనాడు నాకు బుక్కెడు పెట్టుకొని అరుసుకుంటారు నా కొడుకులు. రేపు రేపటి కల్లా నేను చచ్చిపోతే కోడి చచ్చిపోయింది గోడవతల వారయమన్న సందం నా బ్రతుకు కాకుండా ధర్మంగా నన్ను దానం చేసుకుంటారు నా కొడుకులని నా కళ్ళు పెద్ద వేసుకొని ఓ కొడకా,
కళ్ళు పెద్ద చేసుకొని ఓ కొడక,
నా కడుపు చిన్న వేసుకొని ఓ కొడకా,
కడుపు చిన్న చేసుకొని ఓ కొడక,
మిమ్ములను చూసుకున్నా ఓ కొడుకులారా,
మిమ్మల్ని దోసుకున్నా ఓ కొడుకులారా,
నేనెళ్ళిపోతున్న బిడ్డో ఓ మనజవ్వా,
నేనెళ్ళిపోతున్న బిడ్డ ఓ వనజవ్వ,
నాకు బిడ్డలు లేకున్నా గాని ఓ
బిడ్డలు లేకున్నా గాని ఓ బిడ్డ,
నా కన్న బిడ్డవా అనుకున్నా ఓ వనజవ్వా,
కన్న బిడ్డవనుకున్నా ఓ వనజవ్వా,
కన్న తల్లి లెక్క బిడ్డో ఓ బిడ్డ,
కన్న తల్లి లెక్క బిడ్డ ఓ బిడ్డ,
నన్ను దాదుకున్నవవ్వా ఓ వనజవ్వా,
నన్ను లాడుకున్నావవ్వా ఓ వనజవ్వా.
నేనెళ్ళిపోతున్న మనవడా, ఓ మనవడా తిరుపతి రెడ్డి, ఓ మనవరాల నవ్యవ్వా, నేనెళ్ళిపోతున్నావ్వా. నా అక్క లచ్చవ్వ వైనతోవా, నా బావ లక్ష్మారెడ్డి వైనతోవ నాకు దొరుకుతుంది బిడ్డలాలా. నువ్వన్న కొడుకు శ్రీనివాసరెడ్డి ఉంటాడు, మా కోడలు వనజవ్వ ఉంటుంది. ఓ మనవడా తిరుపతి రెడ్డి, నా కొడుకును నా కోడలను నువ్వు పల్లెత్తు మాట నవ్వుకు నాయనా. ఏ కన్న తల్లికైనా ఏమనిపిస్తుంది కొడుక? కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టినా కోసి పోవులేసిన ఏ ఆడ తల్లికి బాధ అనిపించది. అదే కడుపులో పుట్టిన కన్న కొడుకు ఏదన్నా ఒక్క కాని మాట అనేది ఉంటే ఏ బాయిలన్నవాడి సావాలనిపిస్తుంది, ఏ షెర్ల నన్నవాడి సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది. ఆడి పుట్టువడికి గంగల ఇల్లు కట్టుకుంటే ఏం బాయ్ అనిపిస్తుంది నాయనా. ఓ మనవరాలా నవ్యవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా. నిన్ను కన్న తల్లిదండ్రులు నీకెక్కువ రాలేదు, నా కొడుకు సీనన్న కోడలు వనజవ్వ నీకు తక్కువ రాలేదు. మిమ్ముల కన్న తల్లిదండ్రులను వరుసుకున్నట్టు నా కొడుకులు కోడల్నే అవ్వా. ఓ బిడ్డో,
కొడుకులు కోడలేనవ్వా ఓ బిడ్డ,
నువ్వు వరుసుకోవే బిడ్డో. ఓ నవ్యవ్వా,
నువ్వరుసుకోవే బిడ్డ ఓ నవ్యవ్వా.
మనవడా, ఓ మనవడా సతీష్ రెడ్డి, ఓ మనవరాల శ్రీలతవ్వ, బిడ్డ మీ ఇంటికి వద్దామంటే ఓ శ్రీలతవ్వా,
బిడ్డ మీ ఇంటికి వద్దామంటే ఓ శ్రీలతవ్వా,
నీ ఇల్లు తొవ్వ దొరకపాయే ఓ మనవరాలా.
ఇల్లుతో వదలకపాయే ఓ మనవరాలా.
బిడ్డ పండుగ వచ్చిన నాడు బిడ్డో,
ఏ రామ రాఘవ రామ రామ,
ఇక పబ్బం వచ్చిన నాడు బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ,
నాకు మనవరాలు ఉన్నదాని
ఏ రామ రాఘవ రామ రామ,
బిడ్డ మీ ఇంటికి నేను వస్తే
ఏ రామ రాఘవ రామ రామ,
నా పాపమ్మ వచ్చేనాని
ఏ రామ రాఘవ రామ రామ.
నాకు ఎదురుగా వచ్చిన బిడ్డో, నా చేతులున్న సంచి బిడ్డ
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
నువ్వు చేత పట్టుకోని బిడ్డో, చెంబుతో నా చేతికి నీళ్లు ఇచ్చి కడుక్కచ్చుకో బాపమ్మ,
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
నీకు అన్నము పెడతానని ఎర్రాటెండల్ల వస్తున్నవాని
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
నీకు ఆకలెంత ఆయనానో, నీకు దూప ఎంత ఆయనానో,
ఏ రామ రాఘవ రామ రామ. ఏ రామ రాఘవ రామ రామ.
పల్లెము కడిగినవవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ.
నాకు అన్నము పెట్టినవవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ.
బిడ్డ నీ చేతి అన్నమే బిడ్డో,
ఏ రామ రాఘవ రామ రామ.
అవ్వా నాకు బాగి తీరినవా,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నేను వెళ్ళిపోతున్నా బిడ్డ.
ఏ రామ రాఘవ రామ రామ.
ఏనాడన్న ఓనాడు మా ఇంటికి నువ్వు వచ్చిన నాడు మా నానమ్మ ఉన్నది, మా చిన్న నానమ్మ మంచాల పడ్డ ఏ ముసలోళ్ళకైనా ఏ మనవడత్తడో ఏ మనవరాలత్తదో పండే తెత్తరో ఫలమే తెత్తరో అన్న ఆశ ఉంటదా అని నువ్వు వట్టి చేతులు రాకుండా
ఏ రామ రాఘవ రామ రామ.
నాకు పళ్ళు పదాలు తెచ్చి
ఏ రామ రాఘవ రామ రామ.
నా చేతికిచ్చినవే బిడ్డో.
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నేను వెళ్ళిపోతున్నా బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నీ చేతి పొలాలు బిడ్డ,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నాకు బాగి తీరినాయా.
ఏ రామ రాఘవ రామ రామ.
ఓ మనవరాలా మనోజ్ఞ రెడ్డి, ఓ మనవడా శ్రీహిత్ రెడ్డి, మనవడా అభిరామ్ రెడ్డి, మనవడా అశ్వంత్ రెడ్డి, ఇక నేను వెళ్ళిపోతున్నా. మిమ్మల్ని ఎత్తుకునే బాకి నాకు తీరింది, మిమ్మల్ని ముద్దు పెట్టుకునే మురి పమ్ము తీరిందే అయ్యా. నాకు మనవరాళ్ళ మీద ప్రేమ,
ఏ రామ రాఘవ రామ రామ.
నా మనవల మీద పామా,
ఏ రామ రాఘవ రామ రామ.
అయ్యా నాకు తీరలేదయ్యా.
ఏ రామ రాఘవ రామ రామ.
రానంటే ఏముడు వచ్చిండయ్యో,
ఏ రామ రాఘవ రామ రామ.
రమ్మని పిలిచిండు నానా,
ఏ రామ రాఘవ రామ రామ.
యా రానాని నేనన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
రమ్మని యమదూతలు
ఏ రామ రాఘవ రామ రామ.
గాయమ పాశం తీసినారా,
ఏ రామ రాఘవ రామ రామ.
నా మీద వేసిండ్రు నానా.
ఏ రామ రాఘవ రామ రామ.
నేను రెండు చేతులు ఎత్తి మొక్కినా
ఏ రామ రాఘవ రామ రామ.
నా కొడుకులు ఉంటాండ్రు అని
ఏ రామ రాఘవ రామ రామ.
కోడలుంటాంది నాయన, మనవలు మనవరాళ్ళు ఉంటాన్రని రానని నేనన్నా రమ్మనేమ దూతలు రా రమ్మని తీసుకపోతంటే గా శివుడు చెట్టు పెట్టి యముడు కాయ పోతంటే ఎవరడ్డం రాకపోతే బిడ్డలాలా. ఓ మనవడా రాజన్న, ఓ మనవరాల ఉమవ్వా, ఓ మనవడా కోమలు, మనవరాల కళ్యాణి, మనవరాల హన్విక, మనవరాల లిప్సీ, నేను వెళ్ళిపోతన్నా. ఓ కొడుక మల్లారెడ్డి, ఓ కోడలాల చెవ్వా, ఇక మీ ఇంటికి వద్దామంటే
రామ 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 రామ
ఇల్లు తొవ్వ దొరకపాయే.
ఏ రామ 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 రామ
నేనున్న నాడు నానా
ఏ రామ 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 రామ
మా అత్తమ్మ ఉన్నదాని
ఏ రామ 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 రామ.
నన్ను అవుననంగా అరుసుకున్నారు నాయనో. మీరు గనకనేమి ఎన్నో ప్రేమలు నా మీద చూపెట్టిండ్రు, ఎంతో ఆప్యాయత చూపెట్టిండ్రు గాని మీ ప్రేమలకు నోసుకుంటలేను నాయన, ఇక నేను వెళ్ళిపోతన్నా. నా అల్లుడు వీరారెడ్డి వేయిన తొవ్వ నాకు దొరికిందే బిడ్డ సుక్కవ్వా, నా అల్లుడు తిరుపతి రెడ్డి వేయిన తొవ్వ దొరికిందే బిడ్డ శ్యామలవ్వా. ఏ ఆడ తల్లికైనా ఏమనిపిస్తుంది? గుడిలోన దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడిలోన పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇతరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం. బిడ్డలాలా, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ అన్నరే బిడ్డలాలా. కంటి పాప లాంటిది భార్య, కనురెప్ప లాంటి వాడు భర్త. కంటి పాపకు ఆపదస్తే కనురెప్ప ఆదుకుంటది, భార్యకు ఆపదస్తే భర్త ఆదుకుంటాడు. బిడ్డలాలా, మిమ్మల్ని ఆదుకునే మీ భర్తల మీరు దాసుకున్నారు బిడ్డలాలా. వాళ్ళవ్వయ్య గర్భాన వాళ్ళు పుట్టిన నాడు నడవంతరపు రాత రాసుకొని వచ్చిండ్రు వాళ్ళు. వాళ్ళు అయిన తొవ్వ నాకు దొరుకుతుంది బిడ్డలాలా. ఎన్ని రోజులకున్న కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు అల్లుళ్ళకి ఏరు అందం ఉన్నది గాని ఏ భార్య భర్తలకు ఏరు అందం లేదే బిడ్డలాలా. ఓ అల్లుడా వీరారెడ్డి, అల్లుడా తిరుపతి రెడ్డి, నా బిడ్డలను మూడు ముళ్ళ బంధం తెప్పుకొని ఏడు అడుగులను బంధం విడనాడి నీలారి వాళ్ళ బొట్టు నీళ్ళల్ల కలిపి చేతుడు వాళ్ళ గాజులు చేతల్ల కలిపి అయ్యా మీతో మన మీరు నానా, అయ్యా మీరెళ్ళిపోతిరా నాన్నా, అయ్యా మీరు వెయ్యంత నాన్నో, అయ్యా నాకు దొరుకుతుంది నానా.
ఏ రామ రాఘవ రామ రామ.
ఇరువైనతో వల్ల నేను
ఏ రామ రాఘవ రామ రామ.
నేనెళ్ళి వస్తున్నానయ్యా.
ఏ రామ రాఘవ రామ రామ.
అక్కరా వెలచ్చవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ.
అక్కరావే శాంతవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ.
ఓ అక్క రుక్కవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ.
ఓ అన్నా రామురెడ్డి,
ఏ రామ రాఘవ రామ రామ.
ఒక్క తల్లి గర్భసారా,
ఏ రామ రాఘవ రామ రామ.
ఒక్క తల్లి గర్భానా నలుగురు అక్క ఎల్లను తోడబుట్టిన అన్నా పూర పంచ పాండవులు వలె మనం పుట్టినము. ఏరుదామంటే రాజ్యాలు ఎక్కుదామంటే గుర్రాలు కొనుక్కుంటే భూములు జాగ్రత్త తవ్వుకుంటే బావులు కట్టుకుంటే ఇల్లు మేడలు మిద్దలు చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు. చెడిపోతే అర్ధ గడియకు ఆడది ప్రేమకు దొరుకుతుంది. కానీ తోడ పుట్టిన తోడు అక్కో
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక తొంభై ఆమడమైన గాను
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక తోడల్ల దొరికనే అక్క,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక ఎనభై ఆమడమైన గాను
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక ఎన్నుగాన రాదు అక్క.
ఏ రామ రాఘవ రామ రామ.
అన్నా ఓ అన్న రామరెడ్డి, నువ్వున్ననాడు నలుగురు తోడ ఒకగాను ఒక్క అన్న ఉన్నాడా అని ఏడాది కొక్కనాడు అన్న చెల్లెళ్ళకక్క తమ్ముళ్ళకు అనుబంధమైన పండుగగా రాఖీ పౌర్ణమి వచ్చిన నాడు ఎంత దూరాన మేమున్నా మాకు తోడ పుట్టిన అన్న ఉన్నాడా అని రాకిట్లు పట్టుకొచ్చి కూరాడుకుంటా కాడ పీటేసిగా పీట మీద కూర్చుండ పెట్టి నుదిరికి బొట్టు పెట్టి చేతికి రాకీడు కట్టినవన్నో. నీకు కలిగిన నాడు మాకు చీరలు సారలు పెట్టినావు, నీకు కలిగన్నాడు వంగి కాళ్ళు పట్టుకుని అత్తగారి ఇళ్ళలో సాగదోలితే మేము ఆనందంగా పోయినాము. కానీ అన్నా మనం కట్టిన ఇల్లు బాగిలేవు, కరెంటు బావులు మనము బాగిలేవు, కట్టిన ఇల్లు వదిలిపెట్టి మనము అడవిలోనా అన్నా
ఏ రామ రాఘవ రామ రామ.
కట్టుకున్నమే అన్నో.
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక వందనాల మాలు అన్నా,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నువ్వేన తోవల్లా అన్నా,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నేనెళ్ళి వస్తున్నా అన్నో,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నేనెళ్ళిపోతున్నా బలగమా.
ఏ రామ రాఘవ రామ రామ.
బలగాన్ని మరిసినా నేను,
ఏ రామ రాఘవ రామ రామ.
నా బంధువుల మరిసినా నేను,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నేనుండే తలమందు అయ్యా,
ఏ రామ రాఘవ రామ రామ.
ఇక నేనెళ్ళిపోతున్నా అయ్యా,
ఏ రామ రాఘవ రామ రామ.
నా బాగి తీరింది నానా
ఏ రామ రాఘవ రామ రామ.
అని ఓలేక గా జీవనం పొర్లాడుతంటే అంత బలగం మీద కొట్టుకున్నది గా తల్లి సూర్యవ్వ జీవనం. గా కన్న తల్లి మా అందరి తలల్ల నాలుగోలు మెదిలింది.
మరి ఏనాడు గనకనేమి గా తల్లి మమ్మల్ని అందరినీ వదిలి పెళ్ళి వెళ్ళిపోయిందని, మాకు దూరం అయిపోయిందని వాటి రోజున ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలకు ముట్టింది ముచ్చమ కలిగి, పట్టింది బంగారం కలిగి, పగవాడు బంధువైన అతివాడు చుట్టమై పుత్ర పౌరిద్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారుడు కలిగి, బీటికి పడిగెత్తి బిడలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లక్కలేని బంగారం వాళ్ళ ఆడవాళ్లకు తక్కెడంత కలిగి కలల్ల నీడల్ల గల్ల పడిపోని ఆత్మగల్లా సూర్యవా.